ఆన్లైన్ సోషల్ మీడియాలో ఏం చేస్తున్నారు నేను నా గుండెల మీద చేయబెట్టుకుని చెప్తాను వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో మాత్రం ఎక్కడా కూడా ఆడవాళ్ళ మీద అబ్యూజ్ అనేటిది జరగలేదు జరగదు కూడా అది జరగనివ్వరు మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు నేను మళ్ళీ మళ్ళీ కూడా అడిగే అడిగేది ఇదే మన మీడియా మిత్రుల ద్వారా దీనికి బాధ్యులు ఎవరు ఇక్కడ ఏ అవసరం ఉన్నా ఏ పదవిని కాంక్షించకుండా నాకు ఇది కావాలి నాకు ఇది చెయ్యి అని అడగకుండా ఒక సామాన్య కార్యకర్తకైనా పర్వాలేదులే అనుకొని ఆ రోజు అంత త్యాగం చేస్తే ఈరోజు అదే వైసీపీ పార్టీకి అవేవి గుర్తులే ఈరోజు వైసీపీ పార్టీకి వాళ్ళ కేడర్ కు వాళ్ళ సోషల్ మీడియాకి అసలు నేను ఒక మహిళనని వైసీపీ పార్టీ కోసం ఎన్ని త్యాగాలు చేశానని రాజశేఖర్ రెడ్డి బిడ్డనని గాని వాళ్ళకింత మేలు చేసిందానని గాని ఈరోజు ఒక్కటి కూడా గుర్తు ఈ ఈరోజు మూకుమ్మడిగా మూకుమ్మడిగా నా మీద దాడులు చేస్తున్నారు సిగ్గు ఎగ్గు లేకుండా ఉచ్చం నీచం లేకుండా వ్యక్తిగతంగా నన్ను టార్గెట్ చేస్తున్నారు ఎన్ని రకాలుగా రోజుకొక స్టోరీ చెప్తారు రోజుకొకరిని ముందుకు తీసుకొస్తాడు రోజుకొక జోకర్ ముందుకు వస్తాడు ఒక కొత్త మాట చెప్తాడు నిన్నైతే ఒకడు నిన్నైతే సోషల్ మీడియాలో ఏం చేస్తున్నారు నేను నా గుండెల మీద చేయబెట్టుకొని చెప్తాను వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో మాత్రం ఎక్కడా కూడా ఆడవాళ్ళ మీద అబ్యూజ్ అనేటిది జరగలేదు జరగదు కూడా అది జరగనివ్వరు మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు నేను మళ్ళీ మళ్ళీ కూడా అడిగే అడిగేది ఇదే మన మీడియా మిత్రుల ద్వారా దీనికి బాధ్యులు ఎవరు ఇక్కడ ఏ అవసరం కాంక్షించకుండా నాకు ఇది కావాలి నాకు ఇది చెయ్యి అని అడగకుండా ఒక సామాన్య కార్యకర్తకైనా పర్వాలేదులే అనుకొని ఆ రోజు అంత త్యాగం చేస్తే ఈ రోజు అదే వైసీపీ పార్టీకి అవేవి గుర్తులే ఈ రోజు వైసీపీ పార్టీకి వాళ్ళ కేడర్ కు వాళ్ళ సోషల్ మీడియాకి అసలు నేను ఒక మహిళనని వైసీపీ పార్టీ కోసం ఎన్ని త్యాగాలు చేశానని రాజశేఖర్ రెడ్డి బిడ్డనని గాని వాళ్ళకింత మేలు చేసిందానని గాని ఈరోజు ఒక్కటి కూడా గుర్తు పెట్టుకోలే ఈరోజు మూకుమ్మడిగా మూకుమ్మడిగా నా మీద దాడులు చేస్తున్నారు సిగ్గు ఎగ్గు లేకుండా ఉచ్ఛం నీచం లేకుండా వ్యక్తిగతంగా నన్ను టార్గెట్ చేస్తున్నారు ఎన్ని రకాలుగా రోజుకొక స్టోరీ చెప్తారు రోజు ముందుకు తీసుకొస్తాడు రోజుకొక జోకర్ ముందుకు వస్తాడు ఒక కొత్త మాట చెప్తాడు నిన్నైతే ఒకడు నిన్నైతే